ఇప్పుడే మనం చూసుకుంటే ఊహించని షాక్ అయితే రావడం జరిగిందనమాట. అక్టోబర్ 1 నుంచి అక్టోబర్ 1న ఇచ్చే పెన్షన్లకు సంబంధించి బిగ్ షాక్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ 1న ఇవ్వాల్సిన భరోసా పెన్షన్లు ఏవైతే ntr bharosa పెన్షన్లు ఉన్నాయో ఇవైతే అక్కడ రద్దు చేస్తూ కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే ఈ పెన్షన్ల పంపిణీ అయితే మొత్తం ఆపేయడం అయితే జరుగుతుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది అయితే మనకి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం అనమాట. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది అనమాట. అందుకోసం ఇలాగ అతి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకో. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అక్టోబర్ 1 నుండి పెన్షన్ల పంపిణీ చేయం, ఆపేస్తున్నాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల అల్టిమేటం అయితే జారీ చేయడం జరిగింది. నెల రోజుల్లో ప్రభుత్వం తమ సమస్యల పరిష్కరించని పక్షంలో అక్టోబర్ 1 నుంచి పెన్షన్ల పంపిణీ ఆపేయడం అయితే జరుగుతుందని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే స్పష్టం చేశారు. సచివాలయ ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు మొట్టమొదటి మహాసభ ఆరైతే పెట్టుకుంటున్నారన్నమాట. ముఖ్యంగా ప్రభుత్వం వారికి కనీస కోరికలు తీర్చట్లేదని, అందువల్ల ముందుగా అక్టోబర్ నెలలో పంపిణీ చేయాల్సిన పెన్షన్లు అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ నుండి ఇతర ఏ పనులు కూడా చేయబోమని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనకి ప్రభుత్వం ఒక కొలిక్కి రాకపోతే ఈ గ్రామ వార్డు సచివాలయం ఇప్పటి వరకు ఎవరైతే పంపిణీ చేస్తున్నారో వీరైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయరనమాట. ప్రభుత్వం దీనికి సంబంధించి ఆల్టర్నేటివ్ అప్పటికప్పుడు చేయాలంటే కష్టం. సో అందువల్ల ఏంటంటే పెన్షన్ల పంపిణీ కొంతవరకు కూడా మనకి అంటే లేట్ అవ్వచ్చు, లేదంటే ఆల్టర్నేటివ్ ప్రభుత్వం వీరితో మాట్లాడితే మాత్రమే పంపిణీ అవుతాయన్నమాట, లేకపోతే పంపిణీ అయితే అవ్వదు. సో ఇది మనకు అఫీషియల్గా ఇప్పుడు వచ్చిన అప్డేట్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.